Hi friends, welcome back to our channel Vijaya Moonshine Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దేవుడికి వదిలేయండి, తనే చూసుకుంటారు. మీరు హ్యాపీగా ఉండండి. ఇవాళ ఉన్న ప్రాబ్లమ్స్ రేపు ఉండవు కాబట్టి అనవసరంగా టెన్షన్ పెట్టుకోకండి, ఓకేనా? అందరు హ్యాపీగా ఉండండి. అండ్ ఇవాళ వీడియోలో, ఈ వీడియో చూసే టైంకి మీ పార్ట్నర్ మీ గురించి తన మనసులో ఏం ఫీల్ అవుతున్నారు, మీకు ఏమైనా మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారా మరి చూద్దాం ఈ వీడియోలో. అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు దాకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా వచ్చి ఉంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. అప్పుడు మీరు హ్యాపీగా వీడియో అనేది చూసుకోవచ్చు, సెర్చ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోగానే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్, మా వ్యూవర్స్ ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ person వాళ్ళ మనుషుల వీళ్ళ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఏమైనా మెసేజెస్ గిట్లా ఇవ్వాలనుకుంటున్నారా తెలియజేయండి. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. కనిపించట్లేదు కదండి, సఫిల్ చేస్తున్నా. మీ person అయితే చాలా ప్రాబ్లంలో ఉన్నట్టున్నారండి. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. ఓ, చాలా షార్ట్ కార్డ్స్ అయితే వచ్చేస్తున్నాయి బాగా. మరి చూద్దాం. ఓ my God, ఓ ఏంటండి? ఓకే, ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చింది మా వ్యూవర్స్కి. ఓకే, ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చింది మా వ్యూవర్స్కి.
Please, please. Okay, bottom of the Emperor. Me person రెండు విషయాల మీద జగిలవుతున్నారండి. మీకు మీ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చిందండి రీసెంట్గా. దాని వలన మీరైనా చాలా బాధపడుతూ ఉండొచ్చు, లేదా మీ person అయినా చాలా బాధపడుతూ ఉండొచ్చు. మీకు రీసెంట్గానే మీకు మీ పార్ట్నర్కి చాలా పెద్ద గొడవ జరిగి ఉంటుందండి. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు, చాలా మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. ఇది మేబీ మీరన్నా అవుతూ ఉండొచ్చు, లేదా మీ person అయినా అవుతూ ఉండొచ్చు, కానీ ఇద్దరులో ఎవరో ఒకరైతే చాలా బాధలో ఉన్నారు మీరు. కొంతమందికి ఇది సోల్మేట్ కనెక్షన్ ఉంటుందండి అండ్ పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీరు మీ person అసలు ఆ person అనేది మీతోనే స్ట్రాంగ్ బాండింగ్ అనేది అనుకుంటున్నారండి. మీ person మీతోనే చాలా స్ట్రాంగ్ బాండింగ్ అనుకుంటున్నారు. కానీ రీసెంట్గా మీకు గొడవ అయింది మీకు మీ పర్సన్కి, దానివలన చాలా బాధపడ్డారు. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మీ పర్సన్కి. అవన్నీ కటప్ చేసేసి ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, మీకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఆ person. First of all waiting ఎనర్జీలో ఉన్నారు. అండ్ మిమ్మల్ని అయితే చాలా స్పై చేస్తూ ఉన్నారండి. మీరు ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు మీరు, అండ్ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో అయితే మీ ఫ్రెండ్స్ని కూడా అడుగుతూ ఉండొచ్చు, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు అనేసి మిమ్మల్ని ఎప్పటికప్పుడు స్పై చేస్తూ ఉంటున్నారండి. ఆ పర్సన్కి మీరు ఇప్పుడు ఓ ఎంపరర్ లాగా కనిపిస్తున్నారనమాట. ఓకేనా? మీదైతే చాలా ప్రేమ ఉందండి ఆ పర్సన్కి. మేబీ మిమ్మల్ని ఇంతకుముందు మిమ్మల్ని ఆ person అనేది చీట్ చేయొచ్చండి, చీట్ చేసేసి వెళ్ళి ఉండొచ్చు ఆ person. అందుకనే తను ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ మీద మళ్ళీ తనకు ప్రేమ అనేది వస్తుందన్నమాట. చాలా ప్రేమ అయితే ఉందండి ఆ పర్సన్కి. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. కొంతమందికి ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ person మీతోనే చాలా బాండింగ్ ఉంది అనేసి అనుకుంటున్నారండి. మేల్ కావచ్చు, వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, మీతో కనెక్ట్ అయినట్టుగా వేరే వాళ్ళతో వాళ్ళు కనెక్ట్ అవ్వలేకపోతున్నారనమాట. చాలా బాధపడుతూ ఉన్నారు, మీరు లేకుండా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని అని బాధపడుతూ ఉన్నారండి, చాలా మిస్ అవుతున్నట్టుగానే. అండ్ కొంతమంది హీల్ అవుతున్నారండి, కొంతమంది ఎలాగైనా సరే రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు.
అండ్ రిలేషన్షిప్ వైజ్గా అయితే మీ person మీ మీద చాలా పొసెసివ్గా ఉన్నారండి ఆ person. అండ్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఏదో ఒక విషయంలో తన హార్ట్ బ్రేక్ అయింది, మీతో ఉంటేనే తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని ఆ person ఫీల్ అవుతున్నారు. ఏదో ఒక విషయంగా క్లారిటీ కావాలనుకుంటున్నారు. మిమ్మల్ని హ్యాపీ మ్యారేజ్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ అవన్నీ జరగడం లేదు కదా, అందుకని తను చాలా బాధలో ఉన్నారనమాట. ఇప్పుడు మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారండి. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట మీ పర్సన్కి. తన కెరియర్లో కావచ్చు, లేదా మీ రిలేషన్షిప్లోనే కావచ్చు. రిలేషన్షిప్లో వైజ్ అయితే మీరు నాతో టైం స్పెండ్ చేయండి అనేసి మీకు మీ పర్సన్కి కూడా గొడవ కావచ్చు, లేదా కెరియర్లో కూడా తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉంటే తను ఒంటరిగా పోరాడుతున్నారండి. దానితోనే ప్రాబ్లమ్స్తోనే ఒంటరిగా పోరాటం చేస్తున్నారనమాట. రిలేషన్షిప్లో కూడా నేను కొన్ని సినారియోస్ చెప్తానండి, అవి మీకు ఏదైతే రెజినేట్ అవుతుందో అది మీరు తీసుకోవచ్చు, ఓకేనా? మీ పర్సన్కి తనకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఒకటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒంటరి పోరాటం చేస్తున్నారు. తన చుట్టుపక్కల వాళ్ళతో తనకు చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయండి. కానీ ఎలాగైనా సరే మీ person విన్ అవుతారు దాంట్లో. అండ్ రిలేషన్షిప్లో అయితే మీకు మీ పర్సన్కి చాలా గొడవ అవుతున్నట్టుందండి, ఫైటింగ్ జరుగుతున్నట్టుంది. ఒకళ్ళేమో నువ్వు నాతో టైం స్పెండ్ చేయని ఒకళ్ళు అంటూ ఉంటారు, ఒకళ్ళేమో కెరియర్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే person కావచ్చండి. టైం స్పెండ్ చేయడం లేదు నువ్వు నాతోను అనేసి మీకు మీ పర్సన్కి కూడా గొడవ అయ్యి ఉంటుంది, ఓకేనా? దానివలన తను ఒంటరి పోరాటం చేస్తున్నారనమాట. మీకు మీ పర్సన్కి గొడవ అయింది కదా, అందుకనే తను చాలా మానసిక అశాంతితో ఉన్నారని చాలా బాధపడతా ఉన్నారు. పడుకుంటే నిద్ర రావట్లేదు, తన హెల్త్ పాడయ్యే ఛాన్స్ ఉంది. తన చుట్టుపక్కల ఏదో కూడా ఏదో గాసిప్స్ జరుగుతున్నాయండి. తన చుట్టుపక్కల ఏదో మాట్లాడుకున్నాడు అలాంటి ఏదో జరుగుతున్నట్టున్నాయి. అండ్ మానసిక అశాంతితో ఉన్నారు. యూనివర్స్ని ప్రే చేస్తున్నారండి, తనకు మంచి జరగాలి అనేసి యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. తను నాకు ఎప్పుడు మంచి జరుగుతుందా అనేసి కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు, లేదా తను ఎక్కడైనా మనీ అని ఇన్వెస్ట్ చేసి ఉంటే కూడా ఆ మనీ కోసం కూడా తను వెయిటింగ్ ఎనర్జీలో కూడా ఉండొచ్చు అన్నమాట. రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారు. ఏదో విషయంలో నమ్మక ద్రోహం జరిగే ఛాన్స్ ఉందండి. మీకైనా కావచ్చు, అది మీ person కన్నా కావచ్చు.
ఏదో నమ్మక ద్రోహం ఎదురవుతుంది. తను ఎవరో లైఫ్లో నుంచి పారిపోవాలనుకుంటున్నారండి మీ person, లేదా మీ లైఫ్లో నుంచి కూడా మీ person పారిపోవాలనుకోవచ్చు, లేదా వేరే వాళ్ళు ఎవరో లైఫ్లో నుంచి అయినా పారిపోవాలనుకోవచ్చు. లేదా కెరియర్ విషయానికి వస్తే కెరియర్ చాలా అక్కడ చాలా బర్డెన్గా ఉంటే దాంట్లో నుంచి కూడా ఇది నాకు వద్దు, నేను వేరే జాబ్ చూసుకుంటాను అని కూడా అలా కూడా తీసుకోవచ్చు అన్నమాట ఇది. లేదా మీరన్నా మీ person లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చు. ఏదో ఒక విషయంలో నమ్మక ద్రోహం జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లేదా ఇది మన టాపిక్ ఏంటి, ఈ వీడియో చూసే టైంకి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు కదా. మీ లైఫ్లో నుంచి పారిపోవాలనుకోవచ్చు, లేదా వేరే వాళ్ళ లైఫ్లో నుంచి అయినా తను పారిపోవాలనుకోవచ్చు. తన కెరియర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటే దానిలో నుంచి అయినా పారిపోవాలనుకోవచ్చు, లేదా మీరన్నా మీ person లైఫ్లో నుంచి పారిపోవాలనుకోవచ్చు అండి. ఏదో ఒక విషయంలో నమ్మక ద్రోహం మీకన్నా అవ్వచ్చు, మీ person కన్నా అవ్వచ్చు. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. ఏదో ఒక విషయంలో జస్టిస్ కావాలనుకుంటున్నారు, కానీ అది మీకు అనుగుణంగానే వస్తుందన్నమాట. ఆ జస్టిస్ అనేది కోర్టు కేసెస్లో కూడా ఉంటే మీకు ఫేవర్గానే తీర్పు అనేది వస్తుంది. ఓకేనా? అండ్ మీ person చాలా స్లో స్టెప్ తీసుకుంటున్నారండి మీ లైఫ్లోకి రావడానికి. చాలా స్లోగా స్టెప్ వేస్తున్నారండి. చిన్నగా మనం చిన్న పిల్లలు నడుస్తారు కదా, చిన్నగా అలా మెల్లిగా వస్తున్నారన్నమాట. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కానీ చాలా ఫాస్ట్గా స్టెప్ అనేది తీసుకోవట్లేదు. చాలా స్లోగా ఆలోచిస్తున్నారు. తను చాలా తలకాయ కింద వేసుకొని కాలు పైన వేసేసుకొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. సైలెంట్గా ఉండి ఎవరిని చేసేయకుండా తనే ఒక్కరే ఉండి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఏం చేయాలి, ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి కెరియర్ కావచ్చు, మీ రిలేషన్షిప్లో కావచ్చు, అన్నిట్ల నుంచి ఏం చేయాలి, ఏం చేసుకుంటే హ్యాపీగా ఉంటామనేసి ఆలోచిస్తున్నారు. ఆ person సైలెంట్గా ఉండేసి అండ్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి మీరు ఒక ఎంప్రర్ ఎనర్జీలో కనిపిస్తున్నారండి. మీ హెల్త్ ఉంది, వెల్త్ ఉంది, మనీ ఉంది, మీ దగ్గర అన్నీ ఉన్నాయి. అందుకని మీ పర్సన్కి ఇప్పుడు చాలా మానసిక అశాంతితో ఉన్నారు. ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారండి. చాలా స్లోగా స్టెప్ అనేది తీసుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఓకేనా? అండ్ ఇక్కడ రాసుల పరంగా కొన్ని సైన్స్ చెప్తాను. మేషం, సింహం, ధనుస్సు రాశి, మిథునం, తుల, కుంభరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అండి. ఎక్కువ అయితే మిథునం, తుల, కుంభరాశి ఎనర్జీస్ ఎక్కువ ఉంది. అండ్ మేషం, సింహం, ధనుస్సు రాశి అండి. పెంటికల్ ఎనర్జీ అనేది తక్కువ ఉన్నది. ఆ person అనేది చాలా స్లోగా వస్తున్నారన్నమాట. మీ వైపుకి చాలా స్లో స్టెప్ అని తీసుకుంటున్నారు. ఆ person వృషభం, కన్య, మకర రాశి. ఓకేనా?
ఇవి సినారియోస్ అండి. మరి యూనివర్స్ మీకు ఏమైనా, మరి మీ person మీకు ఇవి తను అనుకుంటున్నారండి. తన మనసులో ఇవి ఫీల్ అవుతున్నారన్నమాట. ఆ person తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఎలా బయటకు రావాలనుకుంటున్నారు, యూనివర్స్ని ప్రే చేసుకుంటున్నారు, చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాక జగిల్ అవుతున్నారు. ఎవరో తనకు నమ్మకద్రోహం జరిగే ఛాన్స్ ఉంది మీ పర్సన్కి అన్న జరగచ్చు, లేదా మీకైనా జరగచ్చు అన్నమాట. జస్టిస్ కావాలనుకుంటున్నారు, స్లోగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారేజ్ చేసుకోవడానికి తను చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, సైలెంట్గా ఉండేసి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ person మీరు ఏం చేస్తున్నారు, ఏ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టైంలో ఏం చేస్తున్నారు అన్ని విధాలుగా తను మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటున్నారు. ఆ పర్సన్కి ఇప్పుడు మీరు ఒక ఎంప్రర్ ఎనర్జీలో కనిపిస్తున్నారు అనమాట. మీ దగ్గర అన్నీ ఉన్నట్టు ఆ person అనేది ఫీల్ అవుతున్నారు. మరి మీకోసం ఏమైనా లవ్ మెసేజెస్ ఏమన్నా పంపిస్తున్నారా చూద్దాం. మీ person మిమ్మల్ని ఏమన్నా మెసేజెస్ ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చాను మా వ్యూవర్స్కి. మీ person చాలా ఎమోషనల్గా ఉన్నారండి, తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకొని ఉంటున్నారన్నమాట. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు, sorry equal give and take ఉండాలనుకుంటున్నారు రిలేషన్షిప్లోనే. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఆ పర్సన్కి, కానీ తను సక్సెస్ అవుతారండి. తను ఏదైతే అనుకుంటున్నారో, తను ఏదైతే బర్డెన్గా ఫీల్ కానీ తను ఏదైతే ఏ విషయంలో అయితే బర్డెన్గా ఫీల్ అవుతున్నారో ఆ విషయంలో తను సక్సెస్ అవుతారన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసేసి తను సక్సెస్ అవుతారు. ఓకే, మీతో ఉంటే ఆ పర్సన్కి చాలా విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. అండ్ ఆ person యూనివర్స్ని ప్రే చేస్తున్నారన్నమాట. ఇది మీరు కూడా కావచ్చు. మీ person మీకు ఏ విధంగా మారి రావాలి మీ లైఫ్లోకి అని మీరు ఫీల్ అవుతున్నారో అలాగే ఆ person అనేది వస్తారన్నమాట. యూనివర్స్ మీకు అలాగే పంపిస్తుంది, ఆ వ్యక్తిని చేంజ్ చేసి పంపిస్తుంది అన్నమాట. మేబీ మీరైనా ఉండొచ్చు, మీ person అయినా ఉండొచ్చు. అప్పుడు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట మీకు. ఇంకేమైనా ఉన్నాయా యూనివర్స్ ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఇంకా 2 కార్డ్స్ తీసుకుందామండి.
Ace of wands reunion అయితే అవుతుందని అంటున్నారు అండి యూనివర్స్ కూడా. మీకు మీ పర్సన్కి రీయూనియన్ అవుతుంది. కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు, మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. మేబీ చెప్తాను. One more card give me universe. నేను ఇప్పుడు ఇదే చెప్పబోతున్నానండి. బాటమ్ ఆఫ్ the డెక్లోనే నేను ఈ కార్డ్ చూశాను. అండ్ ఇక్కడ సేమ్ మీకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా మనకు 10 ఆఫ్ పెంటికల్స్ వచ్చేసినాయి. మీ person 8 hours, 8 days, 8 వీక్స్లో మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారన్నమాట. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చేసింది, ఇక్కడ మీకు గుడ్ న్యూస్ కార్డ్ వచ్చేసింది. ఓకే, కాబట్టి దీంట్లో డౌటే లేదన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ 10 of pentacles, 10 of pentacles అంటే ఇక్కడ మ్యారేజ్ కార్డ్ అండి. మీకు ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు కాంటాక్ట్లో లేకపోతే మీ person మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారనమాట. మీ దగ్గరికే ట్రావెల్ చాలా ఎమోషనల్గా చాలా బాధతో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, లేదా అక్కడ వేరే దగ్గరైనా తనకు నమ్మక ద్రోహం జరిగి ఉంటుంది. అందుకని చాలా బాధతో మీ దగ్గరికి వస్తున్నారు. మీ దగ్గరే తనకి హీల్ అనేది లభిస్తుందని అని మీ దగ్గరే సమృద్ధిగా ఉండగలుగుతాను అనేసి అనుకుంటున్నారు. ఏదో ఒక విషయంలో తను క్లారిటీ కావాలనుకుంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కటాప్ చేసేసి మీ దగ్గరికి వచ్చేసి మిమ్మల్ని రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. తన ఫ్రెండ్స్తో తను మాట్లాడుతున్నారండి మీ గురించి. అండ్ ధైర్యం తెచ్చుకోవాలనుకుంటున్నారు మీ person. మొత్తం రీయూనియన్ కార్డ్సే వస్తున్నాయండి. మీ లైఫ్లోకి మీ person రాబోతున్నారు. 8 days, 8 weeks, 8 అవర్స్లో రాబోతున్నారు. నాకైతే మన కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతున్నాయో నాకు కూడా తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని అడుగుతున్నాను, ఓకేనా? అండ్ మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం మనం, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. మా వ్యూయర్స్ వాళ్ళ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలియజేయండి.
Angel of the strength. తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారని ఇందాకే చెప్పాను కదా నేను, ఈ కార్డు వచ్చినప్పుడే చెప్పాను కదా, తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు మీ లైఫ్లో రావడానికి నేను చెప్పాను. ఇక్కడ మీ person కూడా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారండి. తన మనసులో చాలా బాధ ఉందండి మీ person లైఫ్లోనే, బయట చెప్పడం లేదన్నమాట. తను ఏదో విషయంలో చాలా బాధపడుతున్నారండి. తన లైఫ్లో చాలా బాధ ఉంది, మరి తన మనసులో తన హార్ట్లోనే ఉన్నది, తను బయట చెప్పుకోవడం లేదు మీతోనే. అది చెప్పేదానికి తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారనమాట. మీతో అయితే రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, కాల్ చేయాలనుకుంటున్నారు, మొత్తం రీయూనియన్ కార్డ్సే వచ్చినాయి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ person. And one more card give me universe. Appreciation. Maybe తను కెరియర్లో కూడా తను సక్సెస్ అయ్యారు కావచ్చు, బట్ చాలా ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేసి ఇక్కడ తను ఇక్కడ స్టిక్స్ అనేసి మోసుకొని వెళ్తున్నారు కదా, పైన ఇక్కడ చిగురు వచ్చేసినాయి, ఇక చూసారు కదా, సారీ కనిపిస్తలేదు కదా, ఇక్కడ పైన చిగురులు వస్తున్నాయి కదా, అంటే తను ఏమంటారు అనుకున్న సాధించుతారన్నమాట. కాబట్టి తను అందరూ ఇక్కడ మెచ్చుకుంటున్నారు. తన మనసులో మీ మీద చాలా ఎమోషన్స్ ఉన్నాయి కానీ బయట చెప్పడం లేదు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, లవ్ ఉంది, కానీ తను బయట చెప్పుకోవడం లేదు. దానికోసమే తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారనమాట. మీరేమనుకుంటున్నారు? సేమ్ మీ person ఏదైతే అనుకుంటున్నారో మీరు కూడా అదే అనుకుంటున్నారు. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్. మీ person తన హార్ట్లో బాధ ఉంది, తన ఎమోషన్స్ని బయట చెప్పుకోవడం లేదు. ఇది ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్. మీ మనసులో కూడా సేమ్ బాధ ఉంది, మీరు కూడా బయట చెప్పుకోవడం లేదు, మీ మనసులో పెట్టేసుకొని మీరు కూడా సేమ్ బాధపడతా ఉంటున్నారు. Please universe two more card give me. మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీ person మీతో చెప్పడానికి తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, మీరేమో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అనమాట, బయటకు రాకుండా. అండ్ మీ మనసులో ఉన్న చెప్పడానికి కూడా చాలా భయపడుతున్నారండి, మీరు చెప్పడం లేదు. అండ్ మీ చుట్టూ కూడా ఏదో ప్రాబ్లం ఉంది, దాంతో మీరు కూడా ఒంటరి పోరాటం చేస్తున్నారనమాట. ఓకేనా? ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎంతవరకు రెజినేట్ అవుతున్నాయో మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనా? మీ person అయితే మీకైతే రీయూనియన్ చేయాలని చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారండి. మీ person మీకు మ్యారేజ్ చేసుకోవాలి, ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు.
ఈ ఈ ఈ వీడియోలో మీకైతే ఎంతో కొంత మెసేజ్ అనేది మీకు దొరికిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరూ మీరు చేయాల్సింది ఒకటే, లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది, రీచ్ అవుతుంది అన్నమాట. ఓకేనా? మరి ఇంకో వీడియోలో కలుసుకుందామని. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.